హాయ్ హలో గాయ్స్, ఈ వీడియో చూస్తురా? చూసి లైక్ కొట్టి సబ్స్క్రైబ్ అయిపోతే మీ మీద ఒట్టే. ఒక గంజు తీసుకున్నారు, అలా నూనె పోత్తురు అని చూస్తురా. ఇలా మనం ఏం చేయబోతున్నాం అంటే విలేజ్ స్టైల్ చికెన్ కర్రీ. మీరు పల్లెటూరు స్టైల్ చికెన్ కర్రీ తిన్నారా ఎప్పుడన్నా? తింటే మాత్రం ఖచ్చితంగా ఒక లైక్ వేసుకోండి, కింద కామెంట్ పెట్టుర్రి, సబ్స్క్రైబ్ చేయండి. అయితే ప్రాసెస్ ఏంటంటే ఒక గంజు తీసుకోవాలి. మన ఇంట్లో ఉంటుంది చూడు కూర వండుకునే గంజు. ఆ గంజు తీసుకొని ఓ పొయ్యి మీద పెట్టి గ్యాస్ స్టవ్ వెలిగించి దాంట్లో ఇంత నూనె పోసుకోవాలి. నూనె పోసుకొని ఉల్లిగడ్డలు వేసుకోవాలి. దాన్ని మంచిగా బ్రౌన్ కలర్ వచ్చేదాకా గోలియాలి. దాంట్లో ఇంత బగారాకు వేసుకోవాలి. ఆ బగారాకు వేసుకొని దాన్ని సుత మంచిగా గోలియాలి. మంచిగా అది మంచి గోలిన తర్వాత అందులో ఇంత అల్లం ఎల్లిగడ్డ, పచ్చిమిరపకాయలు, పుదీనాకులు వేసుకోవాలి. అవన్నీ వేసుకున్నాక మనం మార్కెట్కి వెళ్ళి తెచ్చుకున్న చికెను తాజా అయితేనేమో అట్లనే వేయాలి. మన ఈగలు ఆలింది అనుకో, దాన్ని జర మంచిగా ఉడికి నీళ్ళలో కడిగి అందులో వేసుకోవాలి. మావాడు చూడు ఎట్లా ఇప్పుతుండో కవరు అగడపడ్డట్టు. కవర్ను సగం చింపిండు, అలానే కుమ్మరిచ్చిండు. చికెన్ చూడు ఎంత తాజాగా ఉందో. దీన్ని చూస్తే నీ అమ్మ పచ్చి పట్టుకొని తినాలనిపిస్తుంది. మా అమ్మని చూడుర్రి, అరే పసుపు వేసుడు మర్చిపోయినా అని దబ దబ ఎట్లా ఎత్తుందో. అలా పసుపు వేసి అటు ఇటు కలిపి మావాడిని ముక్కలు వేయమంటుంది. మావాడు చూడుర్రి ముక్కలు ఎట్లా ఎత్తుండో, మొత్తం వాటిని పిసుకుతాండు. దాంట్లో చికెన్ ముక్కలు వేసుకుంటే అయిపోయినాక కొంచెం స్టవ్ చిన్నగా పెట్టి దాన్ని మంచిగా కలగలుపుకోవాలి. మా అమ్మ చూడు ఎట్లా కలుపుతుందో. దాన్ని అట్లా మంచిగా కలుపుకున్నాక ఓ పళ్ళెం తీసి దాని మీద పెట్టాలి. దాంట్లో ఇన్ని నీళ్ళు పోసుకోవాలి. గ్యాస్ స్టవ్ ఫుల్ పెట్టాలి. మధ్యలో ఒకసారి మూత తీసి చూస్తే ఎసరు చూడు ఎట్లా ఊరిందో. దాన్ని మంచిగా కలిపి మళ్ళీ మూత పెట్టుకోవాలి. మూత మంచిగా పెట్టుకొని దాన్ని జర ఒక 5 నిమిషాలు మంచిగా ఉడకనియాలి. అట్లా ఉడికితే ఏమవుతుంది అంటే మంచిగా అవుతుంది, జర మంచిగా ఉడుకుతుంది అన్నట్టు. మళ్ళా మూత తీయాలి. మళ్ళా మూత తీసి దానికి తగ్గట్టు మంచిగా కారం ఎంతనో వేసుకోవాలి. మంచిగా అంటే ఒక 3 గంటల దాకా వేసుకోవాలి. అట్లనే దాంట్లో ఇంత ఉప్పు వేసుకోవాలి. ఆ ఉప్పు వేసుకొని దాన్ని మంచిగా కలగలుపుకోవాలి. అట్లా కలగలవకపోయింది అనుకో అంత మంచిగా ఉండదు కూర. దాన్ని అట్లా మంచిగా కలుపుకోవాలి. మంచిగా అంటే అలా గంటెను ఒక నాలుగైదు సార్లు దింపాలి. దాంట్లో ఇంత ఎసరు పోసుకోవాలి. ఎసరు ఎంత అంటే మీకు తగ్గట్టు, మీరు ఎంత తింటారో నాకు తెలియదు కదా. మేము జర మంది ఎక్కువ ఉంటాం, మాకు ఈ కూర సరిపోదు జర, అందుకే ఇంక ఎక్కువ ఎసరు పోసుకుంటున్నాం. దాంట్లో అట్లా ఎసరు పోసుకున్నాక మనకు సరిపోతుందో లేదో చూసుకొని దాన్ని జర మంచిగా కలుపుకోవాలి. మంచిగా కలుపుకోకపోతే అది అంత ఎట్లో ఉంటుంది. తర్వాత దాని మీద మూత పెట్టి గ్యాస్ స్టవ్ ఫుల్ పెట్టాలి. దాన్ని గ్యాస్ స్టవ్ అట్లా ఫుల్ పెడితే దాంట్లో చికెన్ మొత్తం డిస్కో డ్యాన్స్ చేస్తుంది అన్నట్టు.
ఆ చికెన్ లోపల rose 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 రోజా పువ్వా సాంగ్ వేసుకుంటుంది. చూడుర్రి, మూత సందులోకెళ్ళి పొగ ఎట్లా వస్తుందో, ఆ తీరులో ఉడుకుతుంది అన్నట్టు. మా అమ్మ టేకు దొప్ప కుడుతుంది. అది ఎందుకు కుడుతుందో నాకు సుద్ధ తెలియదు. చూడుర్రి ఎట్లా కుడుతుందో, మంచిగానే కుడుతుంది. మా అమ్మ ఇక దాని మీద మెల్లగా మూత తీసింది. తీసి గంటె పట్టుకొని దాన్ని కలుపుతుంది. మెల్లగా దాంట్లోకి వెళ్ళి కొంచెం ఎసరు తీసింది. ఎసరు తీసి ఆ గంజు చుట్టూ ఒక మూడు చుట్లు తిప్పింది. తింపి దాన్ని పారబోసింది. ఎందుకంటే మంది కళ్ళు మన మీద ఉండొద్దని. మెల్లగా ఇలా మా అమ్మ మసాలా వేసింది. మసాలా వేసింది. ఆ గంటె తీసుకొని దాన్ని ఇక మెల్లగా కలుపుతుంది చూడుర్రి. దాన్ని ఇక మంచిగా కలుపుకొని మూత పెట్టి దింపింది. ఇక దాన్ని అయితే దింపింది. ఇక మావోడు చూడుర్రి, మొత్తం ముక్కలన్నీ ఏరి పెడుతుండు, మెత్తటి ముక్కలు అవి. ఎందుకంటే అట్లా పక్కకి ఎందుకు పెడుతుండంటే వెనకట మన పెద్దోళ్ళు చచ్చిపోతారు కదా, అట్లా తినేటప్పుడు వాళ్ళకి పెట్టి నీళ్ళు ఒరుపుకుంటే మంచి జరుగుతుందని మావాడు తీస్తుండు. ఇక రొట్టె కూత పెడుతుండు. అవన్నీ వాళ్ళకి పెట్టినట్టు పెట్టి వాళ్ళ పేరు మీద మావాడు తింటాడు. ఇక మొక్కుడు అయిపోయింది. మొక్కిండు చూడుర్రి, మొక్కుడు అయిపోయింది. మా పెద్దన్నగాడు చూడుర్రి ఎట్లా తింటుండో. మా అమ్మ కూడా అటు చూస్తుంది. రొట్టెలు మన వరిపిండి రొట్టెలు, గోధుమ రొట్టెలు వేసుకోలే. మా శివన్న చూడుర్రి, మావాడు మెత్తడి ముక్కలు ఏరుకుంటాడు. మావాడు బొక్కలు ఉంటే తినడు అసలే. కూర మాత్రం మస్తు జబర్దస్త్ ఉన్నదట. ఇక నేను కూడా తినలే, ఈ వీడియో తీస్తున్నా కాబట్టి తినలే. ఇక నేను కూడా తింటా, మంచిగా ఉంది కదా. Bye friends.